నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శ్రావణ మాసంలో మీరు చెప్పారు సోమవారం చాలా ప్రాధాన్యత ఉంటుంది అని. అదేవిధంగా శనివారం కూడా చాలా ప్రాధాన్యత అంటున్నారు. ఈ రెండిటికి ఏంటమ్మా అసలు శ్రావణ మాసంలో ప్రత్యేకత?
మీరన్నట్టు శ్రావణ మాసం అనగానే మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు అనుకుంటాం. కానీ శ్రావణ సోమవారాలు, శనివారాలు కూడా చాలా ప్రాధాన్యం కలిగినవమ్మా. ఎందుకు అంటే సోమ అంటేనే స ఉమ, స ఉమ, స అంటే కూడుకున్నవాడు, ఉమ అంటే పార్వతి.
సౌమ
పార్వతీదేవితో కూడుకున్నవాడు ఎవరు?
శివుడు.
శివుడు.
ఇంకా
సోమ అన్నది శివుడికి ఎందుకు, సోమవారం శివుడికి ఎందుకు ప్రీతికరం అంటే అది సోమ అంటే పార్వతీదేవితో కూడుకుని ఉన్నాను అని నన్ను మీరు పిలిచారు కదా, మా ఆవిడతో కలిసి ఉన్నాను అని ఆయన సంతోషం. అందుకని సోమవారం నాడు శివుడికి ఎక్కువగా సోమవారం శివాలయాన్ని కడతానండి అంటూ ఉంటారు.
అవును.
కారణం ఏమిటంటే శివుడికి ప్రీతికరమైనటువంటిది సోమ. ఇది శ్రావణ మాసంలో కూడా సోమవారాలన్నీ శివుడికి ప్రత్యేకంగా అర్చన చేసేటటువంటి సంప్రదాయం ఉంది. చాలా శివాలయాల్లో శ్రావణ సోమవారాలు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో కూడా కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల వాళ్ళు కొంతమంది శ్రావణ మాసం వచ్చిందంటే సోమవారాలు చాలా నియమనిష్టలతో ఉంటారు. చాలా నియమాలు పాటిస్తారు. తప్పనిసరిగా గుడికెడతారు, ఆ శివుడిని ఇంట్లో ఆరాధిస్తారు. ఏదన్నా ఒక ఇది ఉంటే కాస్త శివుడికి అభిషేకం చేయడం లాంటివి చేస్తారు, లేకపోతే కొబ్బరికాయ కొడతారు, పూజ చేస్తారు, ఒక్క పొద్దు కూడా ఉంటారు శ్రావణ.
సోమవారం
ఎందుకంటే శివుడికి అని. శివుడికి ఏం చేస్తారంటే మామూలు పూజ. ప్రత్యేకంగా ఇప్పుడు ప్రీతిపాత్రం అనేటప్పటికి ఎక్కడెక్కడో ఏమేమో తీసుకుని చేయక్కర్లేదండి. ఆ పూజనే కొద్దిగా విశేషంగా చేస్తే అయిపోతుంది.
అంతే.
మామూలుగా చేసేటటువంటి పూజలో కన్నా కొంచెం ప్రత్యేకంగా శివుడికి ప్రాధాన్యం ఇస్తూ పూజ చేసుకోవడం ఇది జరుగుతూ ఉంటుంది. నిత్యం అభిషేకాలు అవి చేసుకునే వాళ్ళు ప్రత్యేకంగా చేస్తారు. ఎందుకు అంటే శివుడు దక్షిణామూర్తిగా ఉన్నాడు, అంటే విద్యాప్రదాతగా ఉన్నాడు. శ్రావణ మాసం అంతా వేదాధ్యయనానికి ప్రాధాన్యం ఇచ్చేటటువంటి నెల. అందువల్ల శివుణ్ణి ఆరాధించినట్టయితే చక్కగా వేద విద్య బాగా వస్తుంది అనేటటువంటి ఒక విశ్వాసం వేదం చదువుకునేటటువంటి వారికి ఉంటుంది.
ఉద్దేశం.
మిగిలినటువంటి వారికి అందరికీ కూడా శివుడికి చాలా ప్రీతిపాత్రం అని చెప్పి శివుణ్ణి పూజిస్తారు. అలాగే శనివారం వచ్చేటప్పటికల్లా శ్రవణ శనివారాలు ఇవి చాలా ప్రాధాన్యం కలిగినవి. ఎందుకు అంటే శ్రవణ నక్షత్రానికి ప్రాధాన్యం ఉన్నటువంటి నెల శ్రావణ మాసం. శ్రవణ నక్షత్రం
ఇంకా వెంకటేశ్వర స్వామికి.
వెంకటేశ్వర స్వామిది. పైగా శ్రవణ నక్షత్రానికి అధిపతి ఎవరు? శనేశ్వరుడు.
శని యొక్క ప్రభావం పోవాలి అంటే, శని యొక్క ప్రభావం అధికంగా ఉండేది ఎప్పుడు? శనివారం నాడు.
శనివారం.
శనివారం నాడు శని యొక్క ప్రభావం మన మీద వ్యతిరేకంగా ఉండకుండా సానుకూలంగా ఉండాలి. శని మంచివాడే, అతడి ప్రభావం సరిగ్గా ఉంటే అతను చేసినంత మేలు మిగిలిన ఏ గ్రహాలు చేయవు. మామూలుగా కూడా మనకి అతని మేలు మాత్రమే చేస్తూ ఉంటాడు, మనం అర్థం చేసుకోలేము అంతే. అల్లరి చేస్తున్న పిల్లల్ని నువ్వు చెయ్యొద్దు అంటే అమ్మ మీద కోపం వచ్చినట్టు మనం చేసే చెడ్డ పనులను ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉంటాడు గనక శనేశ్వరుడు అంటే మనకు కొద్దిగా
నెగిటివ్ అనుకుంటాం.
పనికిరాడు, మనకు వద్దు అనుకుని అనిపిస్తుంది, కానీ అతడి వల్ల చాలానే మేలు కలుగుతుంది. అటువంటి శనైశ్వరుని యొక్క ప్రభావం మన మీద ప్రతికూలంగా ఉండకుండా ఉండడానికి ఆయనని అదుపులో పెట్టగలిగిన వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం.
దానికి సంబంధించిన కథ కూడా ఉంది కదమ్మా, వెంకటేశ్వర స్వామికి శనేశ్వరునికి.
శని ప్రభావం ఎక్కువగా మనకి ప్రతికూలంగా ఉండకుండా ఉండడానికి శనిని అదుపులో పెట్టగలిగినటువంటి వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా ఆంజనేయుడిని కూడా మనం పూజిస్తూ ఉంటాం.
అవును.
శనివారం ఆంజనేయుడికి చాలా తప్పనిసరిగా శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెడతామండి.
ఇంకా శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి, ఇంకా ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామికి అంటే ఎందుకంటే శని మీద పెత్తనం చేసినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు, తమ అదుపులో పెట్టుకున్నటువంటి వారు. అందుకని వెంకటేశ్వర స్వామికి రెండు కారణాలు. ఒకటేమో ఆయన జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ప్రాధాన్యం ఉన్నటువంటి నెల. రెండవది శనివారం అనేటప్పటికల్లా శని యొక్క ప్రభావాన్ని పోగొట్టడం కోసం, శని యొక్క ప్రభావం ప్రతికూలంగా మన మీద లేకుండా ఉండడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆరాధించటం అన్నది ఉంది. ఈనాడు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని ఆరాధించటం అంటే ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఏం చేస్తారంటే ఇంట్లో కొంచెం అధికంగా పూజ చేసుకుని, ఇంట్లో మా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజ చేసి చుట్టుపక్కల వాళ్ళందరికీ లేదా తమ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి తాంబూలాలు ఇస్తారు. అంటే వరలక్ష్మి వ్రతానికిను మంగళగౌరి వ్రతానికి మనం పిలిచి పేరంటంగా పిలిచి చేస్తాం.
పసుపు బొట్టు ఇస్తాం.
అట్లా కాకుండా వీళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళకన్నా ఇస్తారు, లేకపోతే పక్కింటికి వెళ్ళి శ్రావణ శనివారం అండి అని తాంబూలం ఇచ్చేస్తారు. అంటే శ్రావణ మాసంలో తాంబూలాలు పంచటం అన్నది ఆడవాళ్ళకి చాలా శ్రేయస్కరం అన్న సంగతి ఇక్కడ కూడా తెలుస్తూనే ఉంది.
అవును
అట్లా వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రం అని శనివారాల్ని ప్రత్యేకంగా చేస్తూ ఉంటారమ్మా.
అమ్మ, మీరు అన్నారు శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామికి అయితే కళ్యాణం చేస్తారని. ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళ కళ్యాణం చూసినా కూడా పెళ్ళి ఇద్దే అని అంటారు, నిజమేనా? అట్లా చూసినా కూడా
అంటే అమ్మ ఏ కళ్యాణం చూసినా అవుతుందమ్మా. సీతారామ కళ్యాణం కావచ్చు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కావచ్చు, ఇంకా ప్రత్యేకంగా ఏదో మురమళ్లలో భద్రకాళి కళ్యాణం కావచ్చు, ఏదైనా ఒక కళ్యాణాన్ని చూస్తే ఏమవుతుందంటే ఈ పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం చేసుకోవాలన్న కోరిక కలుగుతుంది.
కోరిక
ఆ కోరిక కలిగేటప్పటికీ తప్పనిసరిగా జరుగుతుంది. సాధారణంగా అవ్వకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకి మనస్సుల్లో తీవ్రమైనటువంటి కోరిక ఉండదు వివాహం చేసుకోవాలని, అందువల్ల జరగదు. ఎప్పుడైతే అటువంటిది కలుగుతుందో దాంతో పాటుగా ఏమైనా గ్రహ సంబంధమైనటువంటి తేడాలుంటే అవి కూడా ఆ సందర్భంగా పోతాయి గనక తప్పనిసరిగా అవుతుందమ్మా.
చేసుకోవాలని ఇంకా పోతే
అసలు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటేనే అవుతుంది. తప్పనిసరిగా శనివారం నాడు తెల్లవారుజామున సూర్యోదయానికన్నా ముందు వెంకటేశ్వర స్వామికి గనక ముడుపు కట్టుకున్నట్టయితే చాలా త్వరలో పెళ్ళిళ్ళు అవుతాయని ఒక విశ్వాసం.
అంటే ముడుపు అంటే అందులో ఏ విధంగా అమ్మా, ఏ విధంగా కట్టాలంటారు?
5 సంఖ్య, 5 రూపాయలు కానీ, 5 5 25 రూపాయలు కానీ, రూపాయి పావలా కానీ, అంటే 4 పావలాలు 1 రూపాయలు ఉంటే మళ్ళీ పావలా, అట్లా పసుపు బట్టలో కట్టి దేవుడి దగ్గర పెట్టి మామూలుగా పూజ అంతా చేసుకుని, ఇదిగో మా కోరిక తీరాక ఇది నీ హుండీలో వేసి దీంతో పాటు మేము దర్శనానికి వస్తామని చెప్పుకోవడం.
5 సంఖ్య.
అయిన వాళ్ళు చాలామంది మాకు అట్లా ముడుపు కట్టుకున్నాక పెళ్ళయిందే, మా అమ్మాయి పెళ్ళయింది అని పెద్దవాళ్ళు చెప్పినవి ఉన్నాయి.
ఓకే.
అట్లా అందుకని ఆయన ఆయన పేరు కళ్యాణ వెంకటేశ్వరుడు కదమ్మా, చేత కళ్యాణాలు కూడా చేయిస్తారు.
ఆ విధంగా చేసిన చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.